హలో ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? చూడండి ఫ్రెండ్స్, ఈ వ్లాగు ఉగాది పండుగ రోజు నా తీసినటువంటి వ్లాగ్స్ ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ ఒక నది అనేది ప్రవహిస్తూ ఉంది. చూడండి, ఈ నది kundhu nadhi. ఈ kundhu nadhi మా ఊరికి 1 కిలోమీటర్ దూరంలో ఉంది. ఈ kundhu nadhi ద్వారా, అంటే ఈ kundhu nadhi ప్రవహించేటువంటి ప్రాంతాలలో పక్కన చాలా చేలు, అంటే కనుక ఇట్లా మా ఊరు సైడు, అట్లా ఆ పక్క ఊరు సైడు, రెండు గ్రామాల్లో కూడా పంట పొలాలకు ఈ నీరు బాగా ఉపయోగపడుతుంది. ఈ kundhu నదిలో నీరు పంటలకు చాలా ఉపయోగపడుతుంది. ఇక్కడ ఈ నీళ్లు మ్యాక్సిమం ఎక్కువ సంవత్సరాంతము పారుతూనే ఉంటాయి. ఈ సాధ్యమైనంత వరకు ఎండిపోవడం అనేది చాలా తక్కువ సందర్భంలో ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఈ kundhu nadhi పరివాహక ప్రాంతాలలో పంటలు అనేది బాగా పండించుకుంటారు. మినిమం 2 పంటలు వేస్తారు. కానీ చేసే సామర్థ్యం ఉంటే కనుక టైంను బట్టి 3 పంటలు కూడా వేసే ఆస్కారం ఉంది. బట్ చాలామంది 3 పంటలు వేయరు. మ్యాక్సిమం నాకు తెలిసి 2 పంటలు వేస్తారు. ఇక్కడ ఈ నీళ్ళు అనేది ఈ పంటలకు బాగా ఉపయోగపడుతుంది. ఈ kundhu nadhi పరివాహక ప్రాంతాల్లోని రైతులు 2 పంటలు వేస్తారు. మొదటి పంటగా వరి ఎక్కువగా వేస్తారు. వరి అనేది అందరికీ అవసరం కదండి, మనము అన్నం తినడానికి వరి పంట ఎక్కువ వేస్తారు. ఇక రెండో పంటలుగా ముఖ్యంగా మినుము అయితేనేమి, శనగ అయితేనేమి, ఇలా రెండో పంటగా చాలా చాలా వేస్తారు. ఇంకా ఒక 10 సంవత్సరాల ముందు అయితే కనుక కర్బూజా తోటలో ఎక్కువగా వేసేవాళ్ళు. ఎండాకాలం వచ్చిందంటే మ్యాక్సిమం కర్బూజా తోటలు ఎక్కువగా ఉంటాయి. చూడండి, ఎండల కాలము ఇలా నీళ్లు బాగా తగ్గిపోయాయి. సో మేము కూడా బండి వేసుకుని అక్కడికే వెళ్ళాము. బండి అయితే ఆడికి వెళ్ళిందండి, kundhu nadhi దగ్గరకు వెళ్ళింది. చూడండి, అక్కడ ఒక చెట్టును గమనించాము. చూడండి, ఆ చెట్టును చూస్తే మాకు తామర పువ్వు చెట్టుగానే అనిపించింది. బట్ మా ఊరు ఆ ఊరే కదా, ఎప్పుడు కూడా అలాంటి చెట్లు అయితే గమనించలేదు నేనైతే. చూడు, ఆ చెట్టు దగ్గరకు వచ్చి మేము ఆ చెట్టును గమనిస్తున్నాము. అక్కడ కనిపిస్తుంది చూడండి, అదొక బ్రిడ్జి. ఈ బ్రిడ్జి ఆ బ్రిడ్జి ద్వారానే మా ఊరు నుండి పక్క ఊరికి వెళ్తాము. ఇంతకు మా ఊరు ఏదో చెప్పలేదు కదా, మా ఊరు నక్కలదిన్నె. ఈ నక్కలదిన్నె నుండి ఆ బ్రిడ్జి మీద అవతలికి వెళ్తే కామనూరు వస్తుందండి. చూడండి ఆడ చెట్టు చూడండి, అక్కడ ఒకటి ఎర్రగా కనపడుతుంది చూడండి కాయ. సో అది పెద్ద అవుతే తామర పువ్వు అవుతుందేమో అని అనుకుంటున్నాము. అది తామర పువ్వు చెట్టు అని మేము అనుకుంటున్నాం ఫ్రెండ్స్. మీరు గమనించండి ఆ చెట్టు. ఆ చెట్టు పేరు మీకు తెలిస్తే కనుక కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ఈ నది అనేది మా ఊరు నక్కలదిన్నె మరియు మా పక్క ఊరు కామనూరు, ఈ రెండు గ్రామాలను ఈ వేరు డివైడ్ చేస్తుందండి. చూడండి, ఆ చెట్టుకు పేరు చెప్పకపోవడం మర్చిపోద్దండి. చూడండి, బాగా నీళ్ళు తగ్గిపోవడంతో సో అక్కడ బాగా ఇసుక కనపడుతుంది, అలానే గడ్డ కూడా కనపడుతుంది. సో నీళ్ళు తగ్గిపోవడం వల్ల ఇక్కడ చేపలు ఈ మధ్య చాలా బాగా పడుతున్నారు. చేపలు కూడా బాగా దొరుకుతాయి ఈ కుందు నదిలో. ఈ నదిలో నీరు ఉండడం వలన మా చుట్టుపక్కల పల్లెల్లో ఉండేటువంటి ఎనుములకైతేనేమి, ఇంకా పంట పొలాలకైతేనేమి ఈ నీటి అవసరం అనేది చాలా ఉపయోగపడుతుంది. మ్యాక్సిమము ఈ kundhu nadhi ప్రవహించడం అనేది మా చుట్టుపక్కల ప్రాంతాల గ్రామాలకు ఒక పెద్ద కలండోయ్. హ్యాపీగా సాయంత్రం టైంలో అలా అలా kundhu nadhi దగ్గరికి అలా వేస్తే ప్రశాంతంగా ఉంటుందండి. మేమైతే చాలాసార్లు వెళ్ళే వాళ్ళం అలా సాయంత్రం సమయాలలో. ఇంకా మేము చిన్నప్పుడైతే అయినాక ఈ kundhu nadhi ఒక్కొక్కసారి బాగా ఎండిపోయేదండి. అప్పుడు మాకు తాగడానికి నీరు ఇబ్బందిగా ఉండేది. అప్పుడు ఈ ఏట్లోనే మేము చెలిమెలు తీసుకునేవాళ్ళం. చెలిమెల నుండి నీరు తెచ్చేవాళ్ళం. చెలిమెలు అంటే మీకు తెలుసు కదండోయ్, ఒక పెద్ద ఇసుకలో ఒక పెద్ద గుంత తీస్తే అక్కడ నీళ్లు అనేటివి పూరుతాయండి. ఆ ఊరును ఆ నీరును అంటే కనుక చెలిమిలో ఉండే నీళ్ళను నీట్గా క్లీన్ చేసి అంటే కనుక అంతా తోడితే కనుక మళ్ళీ కొత్త నీళ్ళు వస్తాయి. అలా కొత్త నీళ్ళతో మేము చెలిమిలో నీళ్ళు తెచ్చుకునే వాళ్ళము. సో చెలిమెలు అంటే కనుక చాలా స్వచ్ఛమైన నీరు అని అందరికీ తెలుసు కదండి. చెలిమెలలో నీళ్ళు చాలా బాగుంటాయండి. అలా మాకు 1 కిలోమీటర్ దూరం ఉన్నా కూడా అందరము మా ఊళ్ళో ఉండేవాళ్ళు అందరూ కూడా అక్కడికి పోయి చెలిమలలో నీరు తోడుకొని వచ్చేవాళ్ళు. ఇంకా చెలిమ నీళ్ళు మనిషికి ఆరోగ్యం కూడా కదండి. చూడండి, మీకు కూడా ఈ వీడియో నచ్చితే కామెంట్ చేయండి.